నమస్తే అండి, welcome to Myra's world. మనం దోశలోకి రెగ్యులర్గా చేసుకునే Aloo curry, అల్లం చట్నీ ఇంకా పల్లీ చట్నీని హోటల్ స్టైల్ టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఆలూ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ నాలుగు మీడియం సైజులో ఉండే ఆలుగడ్డలను తీసుకుని ఉడికించి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుని ఒక పక్కన చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక ఆరేడు పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేత తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసి దీనిని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చిని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా శనగపప్పును, కొద్దిగా మినప్పప్పును, అలాగే జీలకర్ర ఆవాలను కూడా వేసి వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించకూడదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపును కూడా వేసి ఒక రెండు నిమిషాలు పచ్చిమిర్చి పేస్ట్ను వేయించుకోవాలి. ఉప్పుని ఆల్రెడీ పచ్చిమిర్చిని మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆలుగడ్డల్ని మెత్తగా మ్యాష్ చేసుకోకూడదండి, ఇలా ముక్కలుగానే కట్ చేసుకోవాలి. వీటిని ఆల్రెడీ ఉడికించి వేసుకుంటున్నాం కాబట్టి ఇలా కలుపుకునేటప్పుడు చాలా మెత్తగా అయిపోతాయి. కాబట్టి ముందుగానే మ్యాష్ చేసుకోకుండా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆలుగడ్డలను వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంటను సిమ్లో ఉంచేసి ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాలు అలాగే ఉంచేస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో కొద్దిగా నిమ్మరసాన్ని అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి కలుపుకున్నట్లయితే ఈ Aloo curry రెడీ అయినట్లేనండి. ఈ Aloo curry దోశలోకి ఒక్కటే కాదండి, పూరీలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక చిన్న కప్పు నిండా అల్లం ముక్కలను వేసుకోవాలి. తర్వాత పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి.
వెల్లుల్లిని పూర్తిగా పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా తోకలను గిల్లేసి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పది నుంచి పదిహేను వరకు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. తర్వాత నేను రెండు టేబుల్ స్పూన్ల బెల్లాన్ని వేసుకుంటున్నాను. Allam pachadi టేస్ట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల బెల్లాన్ని వేసుకోవాలండి. అయితే మా ఇంట్లో కారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఇక్కడ నేను బెల్లాన్ని తగ్గించి వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండుని ముందుగానే నానబెట్టుకొని నీళ్ళతో సహా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని తాలింపు గింజలను వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిని పది నిమిషాల వరకు కూడా మంటను సిమ్లో ఉంచేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడే అల్లంలో ఉన్న పచ్చివాసన ఘాటు పోయి చట్నీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఫస్ట్ ఆయిల్ అంతా కూడా పచ్చడిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చడిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. పచ్చడి బాగా వేగింది అంటే లైట్గా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి. ఇలా లైట్గా ఆయిల్ పైకి తేలే వరకు కూడా పచ్చడిని బాగా వేయించుకోవాలి.
ఈ Allam pachadi ఇడ్లీ, దోశ ఇంకా పెసరట్టులోకి చాలా బాగుంటుందండి.
ఇప్పుడు హోటల్ స్టైల్ టేస్ట్ వచ్చేలాగా పల్లీ చట్నీని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెన్నాన్ని కానీ లేదా కడాయిని కానీ పెట్టుకొని ఒక కప్పు నిండా పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలను వేయించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదండి. సిమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకుంటేనే లోపల వరకు బాగా వేగి చట్నీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను పల్లీలను ఎన్నైతే వేసుకున్నానో పుట్నాల పప్పును కూడా దానికి సమానంగా వేసుకున్నాను. మీరు కావాలంటే పుట్నాల పప్పును తగ్గించైనా తీసుకోవచ్చు. అంటే ఒకటిన్నర కప్పు పల్లీలకు హాఫ్ కప్పు పుట్నాల పప్పును వేసుకుంటే సరిపోతుంది. పుట్నాల పప్పును వాడడం అస్సలు ఇష్టం లేదు అనుకుంటే పూర్తిగా అవాయిడ్ చేసి రెండు కప్పుల పల్లీలనైనా వేసుకోవచ్చు. అయితే చట్నీ హోటల్ టేస్ట్ రావాలి అంటే పుట్నాల పప్పును ఖచ్చితంగా వాడాలండి. పుట్నాల పప్పు మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి వేయించుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పదిహేను వరకు పచ్చిమిర్చిని తీసుకొని చేత్తో ఇలా తుంచి వేసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలను పచ్చిమిర్చిని బాగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలను పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే వేయించుకున్న పుట్నాల పప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పొడిలా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండును ముందుగానే నానబెట్టుకుని నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి వేసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి తాలింపు గరిటెను పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలను వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను శనగపప్పును, మినపప్పును ఇంకా జీలకర్ర ఆవాలను కూడా వేశాను. వీటితో పాటు కొద్దిగా కరివేపాకును అలాగే ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఈ తాలింపును చట్నీలో వేసి కలుపుకున్నట్లయితే palli chutney రెడీ అయినట్లేనండి. నేను ఈ వీడియోలో చూపించిన Aloo curry, అల్లం చట్నీ ఇంకా palli chutney మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.